అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ ఛానల్లో ప్రతిరోజు వార్తల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విశేష ముఖ్యమైన వార్తలను తెలుసుకుంటాం. అలాగే కొన్ని ఇంపార్టెంట్ వార్తల మీద విశ్లేషణ విశ్లేషణ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే ఓకే ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ సెషన్ చూసిన వాళ్ళు తప్పకుండా దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరింత మందికి ఇది చూపించడం జరుగుతుంది. అలాగే కొత్తగా వచ్చినట్లయితే ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. వీడియోలోకి వెళ్ళిపోదాం. పూచీకత్తు లేకుండానే రైతులకు రుణాలు, గిట్టుబాటు ధర వచ్చే వరకు పంట ఉత్పత్తుల నిల్వకు ప్రోత్సాహం, పంట ఉత్పత్తుల నిల్వకు ప్రోత్సాహం, గోదాముల నియంత్రణ అభివృద్ధి సంస్థ తోడ్పాటు. బహిరంగ మార్కెట్లో రైతులకు గిట్టుబాటు ధర వచ్చే వరకు పంట ఉత్పత్తులను నిల్వ చేయడాన్ని ప్రోత్సహించేందుకు గోదాములు నియంత్రణ అభివృద్ధి సంస్థ డబ్ల్యూటీఏ కృషి చేస్తుంది. నిల్వ చేసిన సరుకుపై పూచీకత్తు లేకుండా రైతుకు గరిష్టంగా డెబ్బై ఐదు లక్షలు ఎస్ డెబ్బై ఐదు లక్షల వరకు బ్యాంకు రుణాలు ఇచ్చే వెసులుబాటు కల్పిస్తుంది. ఆన్లైన్ వేదికగా గోదాముల యజమానులు, బ్యాంకులు, వ్యాపారులు, రైతులను అనుసంధానం చేసి రుణాల లభ్యతను పెంచే ప్రయత్నం చేస్తుంది. ఇందుకు సిసిఆర్ఎల్, ఎన్ఈఆర్ఎల్ సంస్థలు సాంకేతిక సహకారం అందిస్తున్నాయి. డబ్ల్యూఆర్ఏ డబ్ల్యూడిఆర్ఏకు దరఖాస్తు చేసుకుంటే క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి రిజిస్ట్రేషన్ చేస్తారు. గోదాములకు ఐదేళ్ల కాల వ్యవధితో గుర్తింపిస్తారు. దీని ఆధారంగా బ్యాంకులు వాటిలోని సరుకు నిల్వదారులకు రుణాలు ఇస్తాయి. ఈ ప్రక్రియ అంతా ఆన్లైన్లో జరిగే జరగడంతో పారదర్శకతో పారదర్శకతతో పాటు వేగంగా పూర్తవుతుంది. ఈ విధానం ఉపయుక్తంగా ఉండడంతో డబ్ల్యూడిఆర్ఏ సంస్థను సంప్రదించే వారి సంఖ్య పెరుగుతుంది. తద్వారా రైతుల శాస్త్రీయ పద్ధతుల్లో ఎక్కువ కాలం నిల్వ చేస్తుండడంతో నాణ్యమైన ఉత్పత్తుల లభ్యత పెరగడంతో పాటు వాటి వృధా తగ్గుతుంది. ఎస్ అంటే రైతులు వారి యొక్క పంటలను పంటలు పండించిన తర్వాత సరైన మద్దతు ధర లేకపోవడం కానీ, అమ్ముకునే సరైన ఫెసిలిటీస్ లేని పరిస్థితులు ఉంటాయి. అలాంటి వారు అలాంటి వారు ఏంటంటే ఈ గిడ్డంగుల్లో కేంద్ర ప్రభుత్వ పథకం ఈ కిసాన్ ఉపజ్ నిధి అని చెప్పేసి అని ఉంటుంది. ఆ పథకం ద్వారా ఎస్ కేంద్ర ప్రభుత్వం ఈ కిసాన్ ఉపజ్ నిధి ద్వారా కూడా ఏడు శాతం వడ్డీకి పూచికత్తు లేకుండా వెంటనే రుణం లభిస్తుంది. ఇలా అంటే పండించిన పంటను ఈ గిడ్డంగుల్లో నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. దీనికి మళ్ళీ దీని మీద బ్యాంక్ రుణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరొక వార్త చూసినట్లయితే trump maro shock, ఔషధాలపై దిగుమతి పన్ను వంద శాతం, కిచెన్ క్యాబినెట్లు, ఫర్నిచర్, భారీ ట్రక్కులపైన బాదుడు, ఒకటి నుంచి అమల్లోకి అమెరికా అధ్యక్షుడు కొత్త నిర్ణయం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి పన్నుల మోత మోగించారు. అమెరికా దిగుమతి అయ్యే అన్ని బ్రాండెడ్ పేటెంట్ ఉన్న ఔషధాలపై వంద శాతం, వంటగదిలో బిగించేటటువంటి ఎస్ వంటగదిలో బిగించే అరలు వంటి వాటిపై, స్నానపు గదులు సమకూర్చే హంగులపై యాభై శాతం చొప్పున పన్ను ఉంటుందని తెలిపారు. ఫర్నిచర్పై ముప్పై శాతం, భారీ ట్రక్కులపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పన్ను పడుతుందని, ఇవన్నీ అక్టోబర్ ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తాయని తన సొంత మాధ్యమం ట్రూత్ సోషల్ మీడియాలో ప్రకటించారు. దేశీయంగా తయారీని పెంచి బడ్జెట్ లోటును పూడ్చేందుకు ఆగస్టులో మొదలుపెట్టిన పన్నుల బాదుడు ఆగలేదనేది ఆయన తాజా నిర్ణయాలతో స్పష్టమవుతుందన్నమాట. చూస్తున్నారు, అమెరికాకు సంబంధించి ట్రంప్ మన భారతదేశం మీద ఆల్రెడీ మనం ఫిఫ్టీ పర్సెంట్ పన్నులు విధించడం జరిగింది. ఇప్పుడు ఔషధాల మీద వంద శాతం, మిగతా వాటి మీద కూడా పన్నులు పెంచడం జరిగిందనమాట. అందుకే వేరే దేశాల మీద ఎప్పుడు డిపెండెన్సీ అనేది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా మన సొంతంగా డెవలప్ చేసుకోవాలి, మన సొంతంగా మనం మన సొంతంగా అభివృద్ధి చెందాలి. ఒకరి మీద డిపెండ్ అయితే ఎప్పటికైనా ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. దీనిని కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపి ఎస్ చర్చలు జరిపి వీటి నుంచి ఉపశమనం పొందేలాగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. మొదటిది ఎస్ మొదటి మింగుడు పడకముందే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందన్న రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందన్న కారణంతో భారత్పై ట్రంప్ యాభై శాతం సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. దానిపై ఇరు దేశాల మధ్య వాణిజ్య చర్చలు కొనసాగుతున్నాయి. ఈ పరిణామాల వేళ ట్రంప్ తాజాగా టారిఫ్లు విధించడం మరింత గందరగోళానికి దారితీసింది. నెక్స్ట్ ఎస్ నైసర్ తీసిన చిత్రాలు అదరహో. భూ పర్యవేక్షణ కోసం భారత్ అమెరికా సంయుక్తంగా రూపొందించిన NISAR NASA ISRO synthetic aperture radar ఉపగ్రహం తన తన పని మొదలుపెట్టింది. జూలై ముప్పైన శ్రీహరికోట నుంచి ప్రయోగించిన ఈ శాటిలైట్ చిత్రాలు తాజాగా విడుదలయ్యాయి. ఈ ఉపగ్రహంలో ఎస్ బ్యాండ్ రాడార్ను ఇస్రో, ఎల్ బ్యాండ్ రాడార్ను నాసో రూపొందించాయి. ఎల్ బ్యాండ్ రాడార్ గత నెలలో దీనికి సంబంధించిన ఫోటోలు వచ్చాయన్నమాట. ఏం లేదు, మన ఉపగ్రహ వ్యవస్థను డెవలప్ చేసుకునే భాగంగా నైసర్ అనే ఒక ఉపగ్రహం ఉపగ్రహాన్ని పంపించడం జరిగిందన్నమాట. ఎవరు నైసర్ అనే ఉపగ్రహాన్ని భారత్ అమెరికా సంయుక్తంగా భారత్ అమెరికా సంయుక్తంగా పంపించడం జరిగింది. ఈ సంయుక్తంగా పంపించినటువంటి రాడారు ఫోటోలు తీసిందనమాట. దీని యొక్క ప్రధాన లక్ష్యమే ఫోటోలు తీసి పంపించడం. ఇది సక్సెస్ఫుల్ గా ఫోటోలు తీసి పంపించడం జరిగింది. శాసనసభలో ఏం మాట్లాడాలో తెలియదా? ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే పెట్టేలా వ్యాఖ్యలు ఏంటి? వ్యక్తిగత అంశాలని సభలో ప్రస్తావించడమా? పార్టీ సమావేశం అనుకుంటున్నారా? కొందరు ఎమ్మెల్యేల తీరుపై సీఎం చంద్రబాబు ఆగ్రహం. సుధీర్ రెడ్డి, కూన రవికుమార్ క్లాస్, బొండా ఉమా వ్యాఖ్యలపైన మండిపాటు. ప్రతిపక్షానికి ఎలాగా చోట్లేదు, వాళ్ళకి ఎలాగా సమయం ఎవరు అంటున్నారు, మీరే ఉంటున్నారు. వాళ్ళలో కూడా ప్రజా ఈ రోజు ప్రజా సమస్యల గురించి మాట్లాడే శాసనసభ సమావేశాలుగా కనిపించట్లేదు. సమావేశాల గురించి ప్రతిపక్షాలు ఉంటే ప్రజా సమస్యల మీద మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇది మన ప్రభుత్వం యొక్క ఏమంటారు నిజమైన వాస్తవ పరిస్థితులు. అంటే పార్టీ లైన్ దాటి ప్రవర్తిస్తున్నారు, అలా ప్రవర్తించకూడదు అని చెప్పేసి అంటున్నారు. జనరల్గా ఒక ఎమ్మెల్యే అయినా నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, ఆ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, దానికి సంబంధించి చర్చ జరిగి ఆ మెరుగైన ఫలితాలు రప్పించడానికి శాసనసభ, ఈ శాసన సభ అనేది. కానీ ప్రస్తుతం ఎలా జరుగుతుందో మీరే చూస్తున్నారు కదా. ఓకే, నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ వార్త అండి. పాఠశాల విద్యకు పాఠశాల విద్యకు ఒక్కో విద్యార్థిపై పద్దెనిమిది వేల ఖర్చు, ప్రైవేటు బడుల్లో ఆ వ్యయం ముప్పై రెండు వేలు. తొమ్మిది నుంచి పన్నెండో తరగతి పన్నెండో తరగతిలో పదకొండు పాయింట్ రెండు శాతం మంది చదువు మానేస్తున్నారు. చిల్డ్రన్ ఇన్ ఇండియా రెండు వేల ఇరవై ఐదు నివేదికలో వెల్లడి. రాష్ట్రంలో పాఠశాల విద్య చదివించేందుకు ఒక్కో విద్యార్థిపై వారి తల్లిదండ్రులు సగటున పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఖర్చు చేస్తున్నారు. పూర్వ ప్రాథమిక విద్య నుంచి ఇంటర్ వరకు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల విద్యార్థులపై చేస్తున్న వ్యయం జాతీయ సగటు కంటే అధికంగా ఉంది. జాతీయ స్థాయిలో సగటున పన్నెండు వేల ఆరు వందల పదహారు రూపాయలు ఖర్చు చేస్తుండగా రాష్ట్రంలో దానికంటే ఐదు వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు ఎక్కువగా ఉంది. ఏపీలో ఖర్చు చేస్తున్న దాంట్లో కోర్సు ఫీజు పదకొండు వేల నాలుగు వందలు కాగా మిగతాది రవాణా, యూనిఫామ్, పుస్తకాలు కొనుగోలు కోసం ఖర్చు పెడుతున్నట్టు చిల్డ్రన్ ఇన్ ఇండియా నివేదిక వెల్లడించిందనమాట. కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ నివేదికను శుక్రవారం విడుదల చేసింది. ఈ విషయంలో బాలికలపై పదిహేడు వేల తొమ్మిది వందల పదహారు చొప్పున ఖర్చు చేస్తుండగా బాలురకు పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయల చొప్పున వ్యయం ఖర్చు చేస్తున్నారు. చాలా గ్రామాలు, పట్టణాల్లో అమ్మాయిలను ప్రభుత్వ చిన్న స్థాయి బడుల్లో చదివిస్తుండగా అబ్బాయిలను ప్రైవేటు బడుల్లో చదివి చదివించడం జరుగుతుంది. మన విద్య మీద ఖర్చు జాతీయ సగటు కంటే చాలా ఎక్కువగా ఖర్చు పెడుతున్నాం. అయితే దానికి తగిన ప్రతిఫలాలు అయితే రావడం లేదు. ఎందుకంటే డిగ్రీలు అయిన తర్వాత కూడా ఇంత ఖర్చు పెట్టి చూడండి, ఇంటర్కి తొమ్మిదో తరగతి పదో తరగతికి ముప్పై రెండు వేలు అలా ఖర్చు పెడుతున్నట్లయితే ఇంటర్ డిగ్రీలు అయిన తర్వాత కూడా దానికి తగిన చదువుకు తగిన ఉపాధి రాకపోవడం, ఇతరత్ర కారణాల వల్ల పన్నెండు శాతం మంది పదకొండు పాయింట్ రెండు శాతం మంది చదువు మానేస్తున్నారు. ఓకే, ఇది ఓకే. నెక్స్ట్ మరొక వార్త, మీ డ్వాక్రా భాగ్యం, డ్వాక్రా భాగ్యం మీ చేతిలో. ఈ డ్వాక్రాకు సంబంధించి ఎస్ అంటే చాలా చోట్ల ఈ డ్వాక్రాలో స్కాములు జరుగుతున్నాయి అనమాట. అంటే ఏంటి, వడ్డీ సరిగ్గా కట్టకపోవడం, లేకపోతే వీళ్ళు సొంతంగా రుణాలు తెచ్చి వాడుకోవడం, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి డ్వాక్రా మహిళల చేతికి ఒక సరికొత్త యాప్, నగదు జమ, అప్పు వివరాలు ఎప్పటికప్పుడు తెలుసుకునేలా ఎస్ ఈ యాప్ ద్వారా డ్వాక్రా సంఘాల్లో అక్రమాలకు అడ్డుకట్ట వేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు. డ్వాక్రా సంఘాల్లో ఉన్నది ఒకరు, ఆమె పేరు మీద ఆమెకు తెలియకుండా బ్యాంక్ రుణం తీసుకునేది మరొకరు. ఇంకో మహిళ తాను తీసుకున్న రుణాన్ని సక్రమంగా ప్రతి నెల చెల్లిస్తున్నా అది బ్యాంకుకు చేరకుండా మధ్యలో వినియోగించుకునే వేరొకరు. ఇవే కాదు, స్త్రీనిధి వివో నుంచి అప్పు తీసుకున్న వారి అప్పు తీసుకున్న ఒకరి పేరిట వేరే వారు తీసుకోవడం, అసలు తీసుకున్న రుణానికి ఎంత వడ్డీ కడుతున్నామో తెలియక సతమతం అవడం, తాము చేసిన పొదుపు ఎంత కూడా తాము చేసిన పొదుపు సారీ తాము చేసిన పొదుపు ఎంత కూడా ఎంత కూడా తెలియకపోవడం, ఇవన్నీ ఏళ్లగా డ్వాక్రా మహిళల ఆందోళనకు గురి చేస్తున్న సమస్యలు అన్నమాట. వీటికి సంబంధించి ఒక యాప్ తీసుకువస్తున్నారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల ఏటా లింకేజ్ ద్వారా నలభై వేల కోట్లు, పొదుపు నుంచి మరో ఇరవై వేల కోట్లు తీసుకుంటున్నారు. మరో నలభై వేల కోట్ల వరకు రుణ చెల్లింపులు జరుగుతున్నాయి. మొత్తంగా లక్ష కోట్ల వరకు లావాదేవీలు జరుగుతున్నాయి. ప్రతి నెల ఎక్కడో ఒక చోట డ్వాక్రా సంఘాల నిధులు గోల్మాల్కి సంబంధించినటువంటి వ్యవహారాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. కొందరు లక్షల్లో అక్రమాలకు పాల్పడుతున్నారు. రికవరీ నామమాత్రంగానే ఉంది, కేసులు పెద్దగా నమోదు కావడం లేదు. ఎందుకంటే ఈ డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి ఎవరైతే అధికార దాన్ని ఏమంటారు యానిమేటర్లని, లేకపోతే ఈ అధికారులు ఎవరైతే ఉంటారో ఈ రాజకీయ రాజకీయ నాయకులకు రిలేటెడ్ గా ఉన్న వాళ్ళే మెజారిటీ వాళ్ళే ఎక్కువగా ఉంటారనమాట. సో అందుకే ఈ రికవరీ అనేది నామమాత్రంగా ఉంటుంది. ఎంత భారీగా లావాదేవీలు ఉన్నా ఎక్కడ పకడ్బందీగా నమోదు కాలేదు. డ్వాక్రా సంఘాల వద్ద ఉండే పుస్తకాల్లో నమోదయ్యేది అరాకొరే, కంప్యూటర్లోను అన్ని లెక్కలు ఉండవు, ఉన్నవి తికమకే. ఇలా వీటికి సంబంధ వీటికి సంబంధించి ఈ వీటి అంటే ఈ ఈ సమస్యలను పరిష్కరించేలాగా ఒక యాప్ తీసుకొస్తున్నారు. టెక్నాలజీని ఉపయోగించుకుంటే ఇలాంటి ఆగడాలకు అడ్డుకట్ట వేయొచ్చు అనమాట. సభ్యులు ఉండే సంఘం పేరేంటి, ఐడి, సంఘంలోని సభ్యుల సంఖ్య, వారి పేర్లు, అంటే యాప్ ద్వారా తెలుసుకునే వివరాలు, సభ్యులు పొదుపు చేసిన చేసినటువంటి పొదుపు ఎంత, సంఘం మొత్తం ఎంత పొదుపు, బ్యాంక్ తీసుకున్న రుణం, స్త్రీనిధి కమ్యూ స్త్రీనిధి కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్, ఉన్నతి రుణం, అంతర్గత అప్పు అంటే ఎంత అప్పు ఉంది డ్వాక్రా వివో ద్వారా, గత నెల గత నెల చెల్లించిన రుణ వాయిదా మొత్తం ఎంత, ఇప్పటి వరకు ఎన్ని వాయిదాలు చెల్లించారు, ఇంకా ఎన్ని నెలలు కట్టాలి, ఎంత మొత్తం జమ అయింది, ఎంత బాకీ ఉన్నారనే వివరాలు, నెల నెల ఎంత వడ్డీ కట్టాలి అనేది కూడా పూర్తిగా ఈ యాప్ లో ఉంటుందని చెప్పేసి అన్నారు. అతి త్వరగా తీసుకురావాలండి. ఈ యాప్ చాలా ఉపయోగం. ఎందుకంటే మనం ప్రతి నాకు తెలిసి వారానికి ఒకసారి ఏదో ఒక ఎక్కడో దిక్కున రాష్ట్రంలో ఏదో మూలన ఇక డ్వాక్రాలో ఫలానా ఈ మోసం జరిగింది, ఫలానా ఈ చీటింగ్ జరిగింది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతగానో ఉపశమనం కలిగిస్తుంది. యాప్ త్వరగా తీసు. ఎస్, మరొక వార్త అండి. ఏపీలో ఏపీలోని పది గ్రామాల్లో వర్చువల్ గా బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సేవలు వర్చువల్ గా ప్రారంభించనున్న ప్రధాని modi విజయవాడ కార్యక్రమంలో సీఎం హాజరు. ఎస్, బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సేవలు ప్రారంభం. ఆల్రెడీ ఇప్పుడు మనకి ఫైవ్ జీ మిగతా చూడండి, ప్రైవేట్ కంపెనీలు ఫైవ్ జీ అంత స్పీడ్ ఇంటర్నెట్లు ఇస్తుంటే బిఎస్ఎన్ఎల్ ఇంకా ఫోర్ జీలో ఉంది. గవర్నమెంట్ వ్యవస్థలో అంటే గవర్నమెంట్ లో ఉన్న దాని మీద ఇలా ఉందన్నమాట. యా, మరొక వార్తని, సూపర్ సిక్స్ హిట్ చేసాం. శాసన మండలిలో జరిగిన చర్చలో మంత్రులు పథకాల వారీగా వివరాలు. Super six hit, okay. Yes, super six హామీల అమలుపై మండలిలో జరిగిన చర్చలో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య తీవ్ర వాదోపవాదాలు చోటు చేసుకున్నాయి. ఒక మంత్రి ఆ పరిధిలోని పథకాలను లెక్కలతో సభ్యులను వివరించారు. మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడు super six super duper hit అయ్యిందన్నారు. ఎన్నికల హామీలు అమలు చేశాం కాబట్టి అధికారంలో వచ్చిన ఏడాది తర్వాత జరిగిన ఏడాది జరిగిన కడప జిల్లా జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ప్రజలు ఏకపక్షంగా కూటమి సభ్యులను గెలిపించారు. గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలు జరిగిన ఎన్నికల్లో ఇతర పార్టీలను భయపెట్టి నామినేషన్ వేయకుండా చేశారు. ఇదే జరిగిందని కూడా వార్తలు వచ్చాయి. ఐదేళ్లలో ఆర్థిక విధ్వంసం చేసి తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల అప్పులు చేసిన వైకాపా కూటమి ప్రభుత్వం బా శాసనసభలో ఐదు లక్షల కోట్లు అంటారు, అప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు, మళ్ళీ ఈయనేమో తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్లు అంటున్నారు. చెప్పినట్లు అర్హత కలిగి ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ సాయం అందిస్తున్నాం. వైకాపా మాదిరిగా మాట తప్పడం లేదు. పేదలకు భోజనం అందించి అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం మూసేసింది. ఓకే, ఎన్నికల్లో సూపర్ సిక్స్ అనేది ఇదే కదా, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి ఇచ్చారు. యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి అన్నారు. ఇది అమలైందా? ఇది అమలు కాకుండా సూపర్ హిట్ సూపర్ సక్సెస్ అని ఎలా చెప్తారు? స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు, ఎస్ ఇది అయ్యింది. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం, ఇది అయ్యింది. ఇంకా ఇది ఫస్ట్ విడత ఐదు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇచ్చింది. ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండర్, ఇది పెద్ద దాన్ని ఏమంటారు, ఇప్పుడు వరకు ఇచ్చింది ఒకే ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చారండి. ఎవరికైనా గ్యాస్ సిలిండర్ డబ్బులు లేదా మూడు సిలిండర్లు చొప్పున ఇప్పుడు పదిహేను నెలలు అయింది, మూడు ఇది ఒకటి నాలుగు గ్యాస్ సిలిండర్ డబ్బులు ఎవరికైనా వచ్చినాయా? కింద కామెంట్ చేయండి ఎవరికైనా వస్తే. ప్రతి మహిళకి పదిహేను వేలు పదిహేను వందల రూపాయలు, ఇది అమలైందా? ఇది లేదు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇది కూడా అయింది. అంటే మహిళలకు ఇది లేదు, ఇది లేదు. అదే యాభై ఎస్ ఎస్ అయితే ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంటే AndhraPradesh సిచ్యువేషన్ బట్టి ఈ నాలుగు అమలు చేయడం కూడా గ్రేటే. అయినప్పటికీ సూపర్ సిక్స్ సక్సెస్ అయిందనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే నాలుగు పథకాలే అమలైనవి. సూపర్ సిక్స్ అంటే ఆరు అవ్వాలి కదా. నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, అది లేదు. ఏంటి ఇక్కడ ఇచ్చారు? ఓకే, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరుతాం మంత్రి భరత్. ఇరవై లక్షల మందికి ఉపాధి అవకాశాలపై మంత్రి భరత్ మాట్లాడుతూ ఒక్క సూపర్ సిక్స్ తోనే ప్రభుత్వం విజయం సాధించింది. వైకాపా ఉద్దేశం ప్రకారం ఉద్యోగాలు అంటే నెలకు ఐదు వేలు ఇచ్చే వాలంటీర్ ఉద్యోగాల, పార్టీ రాజకీయ ఆధారిత ఉద్యోగాల, మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మందికి ఉపాధ్యాయులు ఉద్యోగాలు ఇచ్చాం. ఎస్ కరెక్ట్. ఇది ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరుతాం. పదిహేను నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడి ప్రతిపాదన తెచ్చాం. వాటి ద్వారా ఏడు పాయింట్ ఏడు ఆరు లక్షల మందికి ఉపాధి అవకాశాలు రానున్నాయి. ఓకే, అన్ని విభాగాల్లో కలిపి ఇప్పటికే నాలుగు పాయింట్ ముప్పై లక్షల మందికి ఉపాధి కల్పి నాలుగున్నర లక్షల మందికి ఉపాధి కల్పించారా?
కల్పించాం కల్పించాం AndhraPradesh లో నాలుగున్నర లక్షలు ఉపాధి అవకాశాలు వచ్చినాయి అంట. చూద్దాం. ఎస్ యా నెక్స్ట్ వార్త వచ్చేసి సునిశిత శిక్షణ అద్భుత రక్షణ అని చెప్పేసి డాగ్స్ కి చిన్నప్పటి నుంచే పది నెలల పాటు కఠోర శిక్షణ, పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తే విధుల్లోకి, పదేళ్ల పాటు పోలీస్ శాఖలో సేవలు, పదవి విరమణ చేశాక అవే సదుపాయాలు, ఎంపిక, శిక్షణ విధి నిర్వహణ ప్రతిదీ ఆసక్తికరమే. అంటే డాగ్స్ కి సంబంధించి వాళ్ళకి చూడండి, ఉదయం రోజు ఉదయం ఐదున్నరకి నుంచి ఆరు వరకు ప్యారెట్, తర్వాత వ్యాయామం చేయిస్తారు, ఎనిమిది గంటల ఆహారం అందిస్తారు, మళ్ళీ మధ్యాహ్నం మూడున్నర నుంచి ఐదు గంటల వరకు వ్యాయామం, ఆరున్నరకు సవరాలు. అంటే పోలీస్ డాగ్స్ అంటాం కదా, దానికి సంబంధించినటువంటి వ్యవహారం అనమాట. ఓకే, నెక్స్ట్ మరో నెక్స్ట్ మరొక వార్తని. కావలి ఎమ్మెల్యేకు సైబర్ నేరగాళ్లు టోకరా, ఇరవై మూడు లక్షలు కాజేసిన వైనం. సైబర్ నేరగాళ్లు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి సైతం దోచేశారు. ఆర్డీఏ బకాయిలు చెల్లించాలంటూ ఆగస్టు ఇరవై రెండు ఎమ్మెల్యే వ్యక్తిగత వాట్సాప్ లింకుకు ఓ లింకు వచ్చింది. తన కంపెనీ వాహనాలకు సంబంధించి చెల్లించాల్సిన బకాయిలుగా భావించిన ఆయన దానిపై క్లిక్ చేశారు. అనంతరం సిమ్ బ్లాక్ అయింది. ఆ దశల వారీగా ఇరవై మూడు లక్షల పదహారు వేల తొమ్మిది నగదు మాయమైనట్లు కంపెనీ సిబ్బంది ద్వారా ఆయనకు ఆలస్యంగా తెలుసుకున్నాడు. చూడండి, ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి దగ్గరే ఇలాంటి చోరీ జరిగింది. మనం లాస్ట్ టూ డేస్ ముందు వీడియోలో కూడా మాట్లాడుకున్నాం, ఒక బ్యాంక్ ఉద్యోగి ద్వారా ఇరవై మూడు కోట్లు ఎంతో స్వాహా చేశారు అని చెప్పేసి. ఈ డిజిటల్ అనేది, టెక్నాలజీ అనేది ఎంత సులభతరం చేస్తుందో అంత డేంజరస్ కూడా. ఓకే, ఈ టెక్నాలజీ ద్వారా చాలా సైబర్ క్రైమ్లు జరుగుతున్నాయి. ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి సైబర్ క్రైమ్కి సంబంధించి సరైన అవగాహన ఇంకా బాగా పెంచాలి. ఎస్, ఈ సైబర్ నేరాలకు సంబంధించి ప్రధాన చిక్కుముడి ఏంటంటే వీళ్ళు ఎక్కడో ఉండి ఆపరేట్ చేస్తారు. మన రాష్ట్రంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వేరే ఇతర దేశాల నుండి కూడా ఆపరేట్ చేస్తారు అనమాట. దానికి ఎంతో మంది బలవుతున్నారు. ఎస్, మరొక వార్త అండి, మరొక ఇంపార్టెంట్ వార్త. అధిక స్క్రీన్ టైం అతిపెద్ద ముప్పు, ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం, ఆటలు, వ్యాయామం, ఆధునిక ఔషధాలు, నడకను వ్యసనంగా మార్చుకోవాలి, మన ఇంటి నుంచే మార్పు మొదలవ్వాలి. Eenadu ప్రత్యేక ఇంటర్వ్యూలో క్రికెట్ దిగ్గజ దిగ్గజ సచిన్ టెండూల్కర్. ఒకప్పుడు ఇంకెంతసేపు ఆటలంటూ పిల్లల్ని అమ్మలు లాక్కొచ్చేవాళ్ళు. ఇప్పుడు బయట ఆడుకోమని తోసేస్తున్న చిన్నారులు గడప దాటని పరిస్థితి. ఒకప్పుడు పదో తరగతి పాస్ అయితే సైకిల్ కొనివ్వాలంటూ పిల్లలు అడిగేవారు. ఇప్పుడు ఒకటో తరగతి నుంచే ట్యాబ్లు కొనివ్వాలంటూ మారం చేస్తున్నారు. ఒకప్పుడు మార్కులు తక్కువ వచ్చాయంటే పిల్లల్ని మందలించేవాళ్ళు. ఇప్పుడు కాస్త కోపంగా చూసినా వాళ్ళు ఎక్కడ నొచ్చుకుంటారని భయపడే పరిస్థితికి వచ్చేసాం. కాలం మారింది. ఎస్, ఇదైతే ఈ స్క్రీన్ టైం అనేది ఎక్కువగా ఉండడం అనేది చాలా ఇబ్బంది. ఎందుకంటే పిల్లల్ని ఊరుకోబెట్టడానికి, లేకపోతే వాళ్ళని సైలెంట్ చేయలేక, అంటే వాళ్ళ అల్లరిని, లేకపోతే ఇప్పుడు వాళ్ళకి అన్నం తినిపించాలి, ఫోన్ ఇచ్చేస్తే శుభ్రంగా తింటున్నారు, లేదా వాళ్ళు ఎక్కడ బయట వెళ్ళి ఆడుకోకుండా టో ఇచ్చేస్తే సైలెంట్గా దగ్గర కూర్చుంటున్నారు అని ఆలోచిస్తున్నాం. కానీ ఈ స్క్రీన్ టైం అనేది వాళ్ళ మెదడుల పైన, వాళ్ళ ఎస్ ఆలోచన మీద కూడా ప్రభావం చూపుతుంది అని చెప్పేసి అని అంటున్నారు అనమాట. క్రీడా స్ఫూర్తులను పెంచాలి. ఈ క్రీడలు పెరగాలి అంటే ప్రతి గ్రామానికి కానీ ప్రతి వానికి గ్రౌండ్స్ ఉండాలి. కానీ మన రాష్ట్రంలో తెలిసిందే కదా, సరైన గ్రౌండ్స్ ఉండవు, ఆట స్థలాలు ఉండవు. ఇంకా సిటీల్లో అయితే ఇంకేదో ఒక ఆ మొత్తం సిటీ అంతటికీ ఒక గ్రౌండ్ ఉంటుంది, అక్కడే అన్ని. సరైన గ్రౌండ్లు నిర్వహణ లేకుండా ఈ ఆటలు అనేది ఎలా జరుగుతాయి? సరైన గ్రౌండ్లు ఉంటే ఆ వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకి ప్రోత్సాహం వస్తుంది అనమాట. ఇలా ఆడుకోవాలని ఒకరిని చూసి ఒకరైనా వెళ్ళి ఆడుకునే ప్రయత్నం చేస్తారు. క్రీడల మీద దృష్టి పెట్టాలి. ఎస్, లాస్ట్ గవర్నమెంట్లో ఆడుదాం ఆంధ్ర అనే ఒక ప్రోగ్రామ్ చేశారు. అది ఎలా నిర్వహించారు ఏంటి, లేకపోతే దాంట్లో అవినీతి జరిగింది అన్ని పక్కన పెట్టినట్లయితే ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఆ ఇనిషియేటివ్ తీసుకొని ఆ ముందుకెళ్ళి ఆడించే ప్రయత్నం చేశారు. అదే మాదిరిగా ఈ ప్రభుత్వంలో కూడా ఒక మంచి ప్రోగ్రామ్ ఏదైనా డిజైన్ చేసి ఈ యువత ఆ క్రీడల వైపు మొగ్గు చూపేలా, అంటే ఎప్పుడు చదువే కాకుండా ఈ క్రీడల వైపు కూడా రాణించేలాగా ఏదైనా ఒక మంచి ప్రోగ్రామ్ క్రియేట్ చేసి చేస్తే బాగుంటుందని నా ఆలోచన. ఎస్, నెక్స్ట్ మరొక వార్త అండి. పదిహేను నెలలు నాలుగు పాయింట్ డెబ్బై ఒక లక్షల ఉద్యోగాలు. AndhraPradesh లో యువతకి పదిహేను నెలల్లో నాలుగు పాయింట్ ఏడు ఒక లక్షల ఉద్యోగాలు వచ్చేసాయంట. మీరు నమ్మాలి. ప్రతి నియోజకవర్గంలో మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళాలు, ప్రాజెక్టులకు ఇబ్బంది కలిగిస్తే ఏ ఎమ్మెల్యేను ఉపేక్షించను. కూటమి ప్రభుత్వం వచ్చాక అంతా పండగ వాతావరణమే. త్వరలో శ్రీశైల క్షేత్రానికి ప్రధాని modi వచ్చే అవకాశం. అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పదిహేను నెలల్లో నాలుగు లక్షల డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలు ఇచ్చామని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చే పరిశ్రమలకు అదనపు ప్రోత్సాహాలు అందిస్తామని చెప్పారు. ప్రతి నియోజకవర్గంలో మూడు నెలలకోసారి జాబ్ మేళాలు నిర్వహించాలని ఎమ్మెల్యేలకు సూచించారు. ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చే పరిశ్రమలకు అదనపు ప్రోత్సాహాలు అందిస్తామని చెప్పారు. ప్రతి నియోజకవర్గంలో మూడు నెలలకోసారి జాబ్ మేళాలు నిర్వహించాలని ఎమ్మెల్యేలకు సూచించారు. జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులు పనులు చురుగ్గా సాగేలా చూడాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలపై ఉందని చెప్పారు. ఓకే, సీఎం ప్రసంగం. కేంద్ర సర్వే ప్రకారం లాజిస్టిక్స్ రంగంలో రెండు వేల ముప్పై నాటికి యాభై లక్షల మంది నిపుణులు కావాలి. ఏపీలో రెండు పాయింట్ ఎనభై లక్షల మంది అవసరం. మన రాష్ట్రంలో ఇప్పటికే ఈ రంగంలో మూడు లక్షల మంది పనిచేస్తున్నారు. వారికి శిక్షణ ఇస్తే సామర్థ్యం పెరుగుతుంది. మరో ఐదు లక్షల మందికి శిక్షణ ఇప్పిస్తాం. దీనిలో భాగంగా లాజిస్టిక్ విశ్వవిద్యాలయ ఏర్పాటుకు ప్రణాళిక రూపొందిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా లాజిస్టిక్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మంజూరుకు ముందుకొచ్చింది. విశాఖపట్నంలో ఓకే యా రెండు పాయింట్ యాభై లక్షల కోట్ల ఎన్హెచ్ రైల్వే ప్రాజెక్టులకు అవి మావి కాదనుకోవద్దు. రాష్ట్రంలో లాజిస్టిక్స్ విశ్వవిద్యాలయం, centre for excellence, Visakha G M R ఆధ్వర్యంలో ఏవియేషన్ విశ్వవిద్యాలయం, అమరావతి, హైదరాబాదు, చెన్నై, బెంగళూరు మధ్య బుల్లెట్ రైలు, ఈ ప్రాజెక్టులకు సర్వే జరుగుతుంది. ఓకే, ఈ నాలుగు లక్షల డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల యాభై ఏడు ఉద్యోగాలు మెగా డిఎస్సి ద్వారా పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒకటి. ఓకే, ఇది క్లియరు. ప్రభుత్వ శాఖల ద్వారా తొమ్మిది వేల తొంభై మూడు, పోలీస్ కానిస్టేబుల్ ఆరు వేల ఒక వంద లాస్ట్ గవర్నమెంట్ రిలీజ్ చేసినవి. నైపుణ్యాభివృద్ధి జాబ్ మేళాలు తొంభై రెండు వేలు వివిధ కంపెనీల ద్వారా. దయచేసి దాని గవర్నమెంట్కి ఒక విన్నపము, ఈ ఈ నాలుగు లక్షల డెబ్బై ఒక వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలు ఇచ్చి ఉన్నారో వాళ్ళ యొక్క సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక పోర్టల్లో పెట్టినట్లయితే ఎంతో బాగుంటుంది. అంటే ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, వాళ్ళు ఏంటి అని వేరే వాళ్ళు ప్రశ్నించకుండా కూడా ఒక మంచి అవకాశంగా ఉంటుంది. ఒక పోర్టల్ పెట్టి ఏముంది, ఒక కనీసం ఒక ఎక్సెల్ షీట్ కానీ లాంటిది తీసుకొస్తే మంచిది. అంటే దాన్ని ఏమంటారు, నియోజకవర్గాల వారీగా ఈ నియోజకవర్గంలో ఎంతమందికి వచ్చాయో వీళ్ళ పేర్లు, వీళ్ళు ఈ ఉద్యోగం చేస్తున్నారు అని చెప్పేసి ఒక ఎక్సెల్ షీట్ ఇస్తే బాగుంటుంది. ఇలా అంటే దీనికి ఆధారం ఏంటి, ఈ వచ్చాయని చెప్పేసి దాన్ని అనడానికి ప్రూఫ్ ఏంటనేది ఇక్కడ ఇవ్వకపోవడం బాగాలేదు, ప్రూఫ్ ఇవ్వాలి. చూడండి, మన AndhraPradesh అన్నదాతల ఆత్మహత్యల్లో రాష్ట్రం మూడో స్థానంలో ఉందంట. నేను చెప్పట్లేదు, షర్మిలా గారు చెప్తున్నారు. రైతును సుభిక్షంగా చూసుకుంటానని చంద్రబాబు చెప్పిన మాటలకు చేతలకు సంబంధం లేదని ఆరోపించారు. టమాటా కిలో రెండు రూపాయలు, ఉల్లి క్వింటాలకు యాభై రూపాయలు ఇస్తా దారుణమన్నారు. చలో అసెంబ్లీ కార్యక్రమం చేపడితే పోలీసులు ఆపేశారంట. ఇది రాష్ట్రంలో రైతుల పరిస్థితి. ఈ దీనికి సంబంధించి ఒక వీడియో చేశాను. అంటే మన గోదావరి జిల్లాలో అయినటువంటి గోదావరి జిల్లాలో నల్లజర్ల మండలం దగ్గర ఈ నత్తల బెడద బాగా ఎక్కువైందనమాట. దానికి సంబంధించి ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. నెక్స్ట్ మరొక వార్త అండి. భద్రతా నిఘా రంగాల్లో సహకరించండి, మా దేశంలో పెట్టుబడి పెట్టండి, అమెరికాకు పాకిస్తాన్ విజ్ఞప్తి. యుఎస్ అధ్యక్షుడు ట్రంప్తో పాక్ ప్రధాని షహబాజ్ భేటీ. ఉగ్రవాదంపై సహనం చూపొద్దు, ప్రపంచ దేశాలకు జైశంకర్ సూచన. ఐరాసలో సంస్కరణకు పిలుపు. ఉగ్రవాదంపై ప్రపంచం ఏమాత్రం సహనం చూపకూడదని భారత విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ పేర్కొన్నారు. గురువారం న్యూయార్క్లో జరిగిన బి ట్వంటీ విదేశాంగ మంత్రుల సమావేశంలో ప్రసంగించారు. ప్రపంచ దేశాల అంతర్జాతీయ శ్రామిక శక్తి అవసరం ఉందని, దాని నుంచి అవి తప్పించుకోలేవని జైశంకర్ పేర్కొన్నారనమాట. అంటే ఈ H one B visa fee పెంచారు కదా లక్ష డాలర్లు అని చెప్పేసి దీనికి సంబంధించి ఈయన వ్యాఖ్య చేశారు.